ఇప్పుడు క్యాన్సర్ అనే పదం మునుపటి మీరు చూసారంటే అసలు ఆ పదం అనడానికి భయపడేవారు. మీకు ఏదో ప్రాబ్లం వచ్చింది కదండి, ఆ ప్రాబ్లం ఇప్పుడు సాల్వ్ అయిపోయింది అలాగ అడిగేవారు అనమాట. ఫస్ట్ నాకు అర్థమయ్యేది కాదు, ఏంటి ప్రాబ్లం, దేని గురించి మాట్లాడుతున్నారు. ఓ నాకు క్యాన్సర్ వచ్చిన దాని గురించి ఇంత భయపడుతూ భయపడుతూ మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు అని తెలిసి వాళ్ళకి నిలబెట్టి ఆ మాట చెప్పించేదాన్ని వాళ్ళ చేత. నోరు దాటి వచ్చేది కాదు ఆ పదం క్యాన్సర్. అంత భయం, అంత భయం. So first of all cancer అనే పదం ఒక రియాలిటీ అన్నది ఇలాంటి కార్యక్రమాల ద్వారా మీలాంటి యంగ్స్టర్స్ ద్వారా సమాజంలోకి తీసుకెళ్ళడం చాలా చాలా ముఖ్యం. And you're doing a fantastic job. Cancer గురించి మాట్లాడాలంటే స్కై is the limit. ఎన్నో ఎన్నో టాపిక్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని నాకు మనసుకు దగ్గరైన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేస్తాను. మీ అందరికీ తెలుసు నేను క్యాన్సర్ సర్వైవర్, అంతకన్నా ఎక్కువ I'm క్యాన్సర్ విన్నర్. క్యాన్సర్ జయించి వచ్చిన ప్రతి ఒక్కరు క్యాన్సర్ విన్నర్స్. అలాంటి నా ఫెలో విన్నర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారన్నది నాకు తెలిసి వచ్చింది. ప్రతి ఒక్కరికి, మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాట్స్ ఆఫ్, నా నమస్కారాలు. ఇది ఎంత కష్టమైనది అన్నది నాకు బాగా తెలుసు. So hats off to that. More importantly, నాకు క్యాన్సర్ వచ్చి ఎన్నేళ్ళు అవుతుందని అనుకుంటారు? రఫ్లీ how many years? 20 years. ఈ ఏడాది 20 ఇయర్స్ అవుతుంది. ఓ my God, ఒక విషయం గుర్తొచ్చింది. ఫిబ్రవరిలోనే నాకు డయాగ్నోసిస్ వచ్చింది. So exactly it's an anniversary. Yeah, చూసారా ఎంత గొప్ప సెలబ్రేషన్, ఇంతకన్నా గొప్ప సెలబ్రేషన్ ఉంటుందా? సో నా ఈ యానివర్సరీ అనండి, ఇంకో పుట్టినరోజు అనండి, ఈ సెలబ్రేషన్ మీతో గడుపుకుంటానికి చాలా చాలా హ్యాపీగా ఉంది. సో 20 ఇయర్స్ తర్వాత నేను మీ ముందర నిలబడి 3 కిలోమీటర్లు నడిచేటప్పుడు 5 కిలోమీటర్లు అనిపించింది కదా, సో 3 కిలోమీటర్లు నడుచుకుని వచ్చి ఈ చక్కనైన ఫంక్షన్లో పాల్గొని మీ అందరినీ కలుసుకుని మాట్లాడడానికి అవకాశం వచ్చిందంటే, ఈ 20 ఇయర్స్ పాటు నేను ఈ ప్రపంచంలో ఉండగలిగానంటే దానికి కారణం నేనే. ఎందుకో చెప్తాను, ఉండండి ఉండండి చెప్తాను. ఎందుకో చెప్తాను. క్యాన్సర్ డిటెక్షన్ గురించి మీ అందరికీ తెలుసు. You're all medical students, you know what the importance is. Early detection is a cure, cancer is preventable, cancer is curable. ఇవన్నీ ఇప్పుడు నిజాలయ్యింది. కానీ నాకు క్యాన్సర్ డిటెక్ట్ అయ్యి డయాగ్నోస్ అయిన టైంలో ఇంత అవేర్నెస్ అస్సలు లేదు.
నాకు క్యాన్సర్ ఉంది అన్నది కనిపెట్టడానికి నేనే కారణం. ఎందుకంటే I was maybe 32-33 years ఉంటుంది. అస్సలు క్యాన్సర్ ఏజ్కి రిస్క్ గ్రూప్ కాదు అది, క్యాన్సర్ రావాల్సిన ఏజ్ కాదు అది. కానీ ఏదో మైండ్లో అనిపించింది అనమాట, నీ హెల్త్ నువ్వు చూసుకోవాలి, చిన్న బిడ్డ చిన్న పాప ఉంది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు అప్పుడు తనకి, తన కోసమైనా నేను నువ్వు చూసుకోవాలని చెప్పి నా మైండ్లో ఒక థాట్ వచ్చి normal regular annual checkups, blood work అంతా చేసేటప్పుడు జస్ట్ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామ్ చేయడం మొదలుపెట్టాను అనమాట. అలా ఒకసారి ఒక హార్డ్ గ్రోత్ ఒకటి తగిలింది చేతికి. నా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ గీతా అర్జున్. ఆవిడ వెంటనే ఒక్కొక్క టెస్ట్కి పంపించారు. అల్ట్రాసౌండ్, ఎఫ్ఎన్ఐసి, మ్యామోగ్రామ్ ఇవన్నీ చేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాజిటివ్గా వస్తూనే ఉండింది. సో ఇది మలిగ్నెన్సీ అనేది నాకు చెప్పడానికి డాక్టర్స్ ఎంత బాధపడ్డారో దాంట్లో సగం బాధ సగం భయమే ఉండింది నాకు. ఎందుకంటే క్యాన్సర్ ఉండొచ్చు అన్న ఒక అవేర్నెస్తో క్యాన్సర్ని మనం వెతుక్కుని వెళ్తే ఒకవేళ వచ్చిందనుకోండి, you're already half prepared. So half of the way only you have to travel. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సర్ప్రైజెస్ అనేది బర్త్డే ప్రెజెంట్స్, యానివర్సరీ పార్టీసు ఇలాంటివన్నీ అయితే చాలా హ్యాపీగా ఉంటాయి. కానీ క్యాన్సర్ లాంటి ఇల్నెసెస్, క్యాన్సర్ లాంటి డిజీజెస్ సర్ప్రైజ్గా వస్తే చాలా ఇంకా మన ఫౌండేషన్సే షేక్ అయిపోతాయి. ఎలా నిలబడగలుగుతాం కూడా తెలియకుండా అంత అంత షేక్ అయిపోతాం మనం. ఇంకా లైఫ్ ఆ పాయింట్ అయిపోతుందన్న ఒక భయం వస్తుంది. So please be aware that cancer is a reality. ఎవరికైనా ఎప్పుడైనా ఏ విధంగా అయినా ఏ భాగంలో అయినా రావచ్చు. అండ్ ఈ విషయం నేను మీతో షేర్ చేయడానికి ఇంకో కారణం ఏంటంటే, నాకు ఎటువంటి జెనెటిక్ హిస్టరీ లేదు. నా ఫ్యామిలీలో కొన్ని తరాలు నేను వెళ్ళి ఎంక్వైరీ చేశాను, పెద్దవాళ్ళని అడిగాను, ఎవ్వరికి క్యాన్సర్ హిస్టరీ లేదు. But I got cancer. I got cancer at an age when people said you're not at risk for cancer. So guarantees అనేవి లేవు. మనం ఎలా రోడ్ దాటేటప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ చూసి మనం వెళ్తున్నామో క్యాన్సర్ గురించి అదే విధంగా మనం కొంచెం ప్రిపేర్డ్గా ఒక ముందు చూపుతో మనం నడవాలి. డాక్టర్ ఏమో మాట్లాడినప్పుడు lung cancer is the most prevalent, oral cancer is most prevalent, oral cancer cause ఏమో పాన్, గుట్కాలు ఇలాంటివన్నీ. Yes, these are all facts. Lung క్యాన్సర్కి మెయిన్ కారణం ఏమో సిగరెట్స్, ఆల్ ఫ్యాక్ట్స్, ఆల్కహాల్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ మనం తీసుకోకూడదు, you should stop smoking, you should stop drinking, you should stop doing all of this అంటే కరెక్టే, 100% కరెక్ట్. కాదని చెప్పేవాళ్ళు ఇక్కడ ఎవరు ఉండరు. కానీ నేనేమో ఇంకో పర్స్పెక్టివ్ నేను చూస్తాను. వాళ్ళు డాక్టర్ సైడ్ ఒక బల్ల ఉందనుకోండి, డాక్టర్ సైడ్ వీళ్ళందరూ ఉన్నారు, నేనేమో అటువైపు ఉన్నాను. సో ఆ పేషెంట్ సైడ్ నుంచి చూసేటప్పుడు మానేనని అనడం ఈజీ, మానేయడం కష్టం. అవునా కాదా? ఎవరు సిగరెట్ టచ్ చేయలేదు లైఫ్లో. ఇవన్నీ హైలీ అడిక్టివ్ సబ్స్టెన్సెస్. మీరు అందరూ మెడికల్ స్టూడెంట్స్, మీకు అందరికీ తెలుసు. నేనేమనాలనుకుంటున్నానంటే ఇలాంటి highly addictive substances health reasons కోసం ఎవరన్నా మానేయాలని అంటే దాంతోపాటు de addiction and counselling support ఇవ్వడం చాలా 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 ఇంపార్టెంట్. అండ్ అలాంటి psychiatric support and counselling support గురించి డాక్టర్ హరిణి గారి దగ్గర అడిగినప్పుడు, అవునండి, we have a very strong psychiatric division, ఎందుకంటే mental wellness and counselling is very important అని చెప్పి చెప్పారు. And hats off for that. Most important thing అండి, ఇప్పుడు క్యాన్సర్ is a reality మనకు వచ్చింది అనుకోండి, వచ్చిన తర్వాత స్క్రీనింగ్కి వెళ్తాం, టెస్టింగ్కి వెళ్తాం, డయాగ్నోసిస్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటాం. మన కూడా ఉన్న కేర్ గివర్స్కి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. All of this is really really good and ఇది జరుగుతుంది. కానీ చాలామంది బయట చెప్పుకోలేని విషయం, చాలామంది నోటీస్ చెయ్యని విషయం ఏంటంటే, క్యాన్సర్ని ఫైట్ చేసేటప్పుడు ట్రీట్మెంటు, మెంటల్ స్ట్రెంగ్త్ ఎంత ఇంపార్టెంటో, న్యూట్రిషన్ అండ్ ఇమ్యూనిటీ అదే అంత ఇంపార్టెంట్.